Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. మరొకసారి దేవుడు ఇటు రీతిగా నూతన ఉదయకాల సమయంలో మనందరి జీవితాల్లో ఆయన ఇచ్చినటువంటి శ్రేష్టమైన అనుగ్రహాన్ని బట్టి వందనాలు, కృతజ్ఞతలు ఆయన మహిమ గల నామమునకి చెల్లునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనులందరికీ ప్రియ ప్రభువును మన రక్షకుడైన యేసయ్య శక్తిగల నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదండి? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులై వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందండి. బైబిల్స్ దగ్గరలోనే తెరచి చూడండి, నేను పక్షం చదివే మాట వినండి, గ్రహించి వాక్యదానంలో పాలుభక్షులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా మొదటి తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వాక్యాన్ని చదువుతా ఉన్నాను. అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకునుము. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందని ప్రార్థన చేద్దాం. మహోన్నతుడు, మీకు వందనాలు. సర్వాధిపతి, సర్వశక్తిమంతుడవు, మహాగణుడవు, సర్వసృష్టి ఆధారభూతుడవు, స్తోత్రాలు. నీ కృప, నీ కాపుదల, మీరు ఇచ్చినటువంటి ఆధిక్యతను బట్టి స్తోత్రాలు. నీ సన్నిధి తోడు మాతో ఉంచుమని, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం మరి ఇంకా బలపరచుమని, దీవించుమని యేసయ్య నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, దేవుడు రీతిగా మరి మరలా ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం ఆయన కృప ద్వారా. చదువుకున్నటువంటి ఈ వాక్య భాగాన్ని మనము కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. అపోస్తలుడైనటువంటి పౌలు తిమోతికి మొదటి లేఖ రాస్తూ తన పరిచర్య విషయంలో అనేక సూచనలు, సలహాలు ఇస్తూ ఉంటున్నాడు. ఈరోజు దేవుని యొక్క వాక్యము వింటున్న మనందరికీ కూడా ఇలాంటి సూచనలు, హెచ్చరికలే ఇస్తూ ఉంటూ ఉంది. ఈరోజు సంఘాల్లో మనం చూసినప్పుడు మోసం అనేది అంతుపట్టిన రోగంగా ఉంటూ ఉంది. మోసం యొక్క నీచత్వం ఏంటంటే, మోసగించబడే వానికి తాను మోసం పడినట్టు కూడా తెలియదు. ఈ యుగము అంతమయ్యే కొలది, యుగాంతము సమీపించు కొలది మోసగించబడు వారి సంఖ్య వృద్ధి అయిపోతూ ఉంది. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగం తర్వాత ఆ శిష్యులు, క్షమించాలి, యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు వచ్చి, అయా నీ రాకడకు సూచనలు ఏంటి, యుగ సమాప్తికి గుర్తులేంటి అని అడిగినప్పుడు ఆయన సమాధానంలో మొట్టమొదటి వివరణ ఏంటంటే, ఎవడునూ మిమ్మల్ని మోసపరచకుండా చూసుకోండి. ఎందుకంటే సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము వారు మోసం చేస్తారని కూడా ఆయన చెప్పాడు. పిల్లల, మోసం నుండి బయటపడడం అనేది చాలా కష్టం.
గమనించాలి, మోసం నుండి బయటపడడం చాలా కష్టం. చికిత్స కన్నా నివారణ మిన్న. అందువల్లే యేసుక్రీస్తు ప్రభువారు ఇదిగో నేను మీకు ముందుగానే చెప్తున్నాను అన్నాడు.
అందువల్లే చెప్తున్నాను
మోసములు పడకుండా కొన్ని సూచనలు ఇవ్వాలి.
ఇవ్వాలి.
కొన్ని సూచనలు ఇవ్వబడ్డాయి, అవి మనం తీసుకోవాలి, వాటిని ఇతరులకు కూడా పంచాలి. భక్తి జీవితానికి ఉపయోగించేటువంటి సాధనములన్నింటిలో బైబిల్ ధ్యానానికి అధికమైన ప్రాధాన్యత మనము ఇవ్వాలి.
ఇవ్వాలి
మాట్లాడుట కంటే విను నిమిత్తము మనము దేవుని సన్నిధికి వెళ్ళాలి అని బైబిల్ ఏమండి మనలను హెచ్చరిస్తూ ఉంది.
అని బైబిల్ ఉంది.
దేవుడు ఆయన నామంతటికీ కంటే ఆయన ఇచ్చిన వాక్యాన్ని గొప్ప చేశాడు.
అంటే చేశారు.
నీవు దేవునితో గడిపే సమయము ఎలాంటిదో ఒకసారి పరిశీలన చేసుకునే అవసరత ఉంది. ఎందుకంటే నీవు మోసపోకుండా దేవుని లేఖనము ప్రాముఖ్యత ఏంటో తెలుసుకోవాల్సిన అవసరత చాలా ఉంది.
మనము చాలా ఉంది,
అది మనం గ్రహించాలి, ఇతరులకు నొక్కి చెప్పాల్సిన అవసరత కూడా చాలా ఉంది.
చాలా ఉంది.
ఈ ఉదయకాల సమయంలో ప్రియులారా గమనించండి, మనము ఒకవేళ ఎలాంటి స్థితిలో ఉన్నామేమో, శ్రేష్టమైనటువంటి అమూల్యమైన దేవుని వాక్కును విడిచిపెట్టి ముసలమ్మ ముచ్చట్లకు తిరిగి అపవిత్రమైనటువంటి కార్యాలు తిరుగుతున్నామేమో, దేవుడు అంటున్నాడు విసర్జించండి అని.
మేము తిరిగి
ప్రియులరా, సమతుల్యతగా ఉండాలి మనమందరం కూడా.
అందరం కూడా
ఇతర సత్యముల కంటే ఒకే సత్యము అధికంగా నొక్కి చెప్పొద్దు.
ముఖ్యంగా చెప్పొద్దు.
దైవ సంబంధమైనటువంటి సత్యముతో ఒకదానికి మాత్రమే అధిక ప్రాధాన్యత ఇచ్చినప్పుడు మోసపోవడం అనేది తరచుగా సంభవిస్తుంది. అందువలననే ఆ దేవుడు సంఘములో వివిధ వరములు పొందినటువంటి ఆయన సేవకులను నియమించుకున్నాడు.
అలానే అటువంటి నియమించుకున్నాడు.
అందువల్ల అంటాడు, మీలో అపోస్తుల దర్శనము, ప్రవచన వాక్యంతో కూడినటువంటి ముందు చూపు, తర్వాత సువార్తలో ఉన్నటువంటి తీవ్రత, కాపరి యొక్క భారము, బోధకుల యొక్క జ్ఞానం ఉండాలన్నాడు.
మీలో దర్శనము, చూపు, తర్వాత తర్వాత భారము, జ్ఞానం ఉండాలి.
అందుకే అన్నాడు, మీరు ఇలాగూ అన్ని విషయములు ఎదగని ఎడల, అన్ని విషయాలు అభివృద్ధి చెందకపోతే మీరు సులభముగా దుష్టుని యొక్క మాయోపాయముల చేత పట్టబడి వంచనతోనూ ఏమని తప్పు మార్గమును లాగేటువంటి కుయుక్తితోనూ మోసగించబడతారని చెప్పి హెచ్చరిస్తున్నాడు.
అన్నాడు, ఎలాగూ ఎడల పోతే పట్టబడి అటువంటి
వీళ్ళు గమనించిన ఉదయకాల సమయంలో భ్రష్టమైన వాటిని మనము వండకుండునట్లు, భ్రష్టమైన వాటిని మనము చూడకుండానట్లు, ఆలింగనం చేసుకున్నట్లు మన చెవులను తెరవకముందే ఆరోగ్యమైనటువంటి ఉపదేశములను మనము వినడానికి ఏమండి
మనము ముందే మనము వినడానికి ఏమండి
సిద్ధపడాలి. ఎందుకంటే అపవాది చేసే పని ఏంటంటే ఆరోగ్యకరమైనటువంటి ఉపదేశాన్ని మనం వినకుండా సహజంగానే మన చెవులను మూసివేస్తాడు అపవాది.
అంటే ఏంటంటే
కాబట్టి శ్రేష్టమైన ఆరోగ్యకరమైనటువంటి సంగతులు, ఉపదేశాలు ఏవైతే ఉన్నాయో వాటిని వినడానికి మనము అత్యంత మరి ముందుకు వెళ్ళాలనే విషయాన్ని కూడా నేను జ్ఞాపకం చేస్తున్నాను.
బైబిల్ ఏదైతే చెప్తుందో దానికి వేరైన ప్రత్యక్షతలు మరియు అనుభవాలను విడిచిపెట్టేయాలి. బైబిల్ని ప్రక్కన పెట్టి వాటిని ఏమాత్రం కూడా మనము ముందు పెట్టకూడదు. బైబిల్ గ్రంథంలో మన కొరకు ప్రత్యక్షపరిచిన దానిని బట్టి మనము దేవునిని స్తుతించాలి, దేవునికి ప్రీతిపాత్రమైనటువంటి జీవితాన్ని సాగించాలి. అలాంటి స్థితిలో ఉన్నప్పుడే ఏమండి ముసలమ్మ ముచ్చట్లకు మనం దూరంగా ఉంటాం. రహస్యాలు అనేవి మన దేవునికి మాత్రమే చెందుతాయి. బైబిల్ సంబంధం లేనటువంటి జ్ఞానం అంతా కూడా నిన్ను లోతైన దేవుని సంగతుల్లోనే కాకుండా సాతాను యొక్క అగాధములోనికి త్రోసివేస్తుంది. గమనించాలి, ఇవన్నీ నా మాటలు కాదండి. పౌలు భక్తుడు ఆయన చెప్పినటువంటి సంఘాలకు రాసినటువంటి లేఖల్లో రాశాడు ఈ మాటలు. లేఖనముల ద్వారా ప్రకటింపబడిని అనుభవము ద్వారా గ్రాహ్యములోనికి రానటువంటి ఆత్మీయ అనుభవాలకు చెప్పబడి వాటిని మనము ఎన్నిక చేయొద్దు. కనుక ఉదయకాల సమయంలో పిల్లరా, పౌలు తిమోతిని హెచ్చరిస్తున్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనం హెచ్చరిస్తున్నాడు. అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు విడిచిపెట్టి ఆ దేవుని భక్తి విషయంలో, ఆయనందు భక్తి గల విషయంలో మనకు మనమే సాధకం చేసుకొని ఆత్మీయ జీవితంలో అభివృద్ధి చెందడానికి ఇష్టపడదాం. దేవుడి మాటలు మనందరి కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడు, మీకు వందనాలు. నీ కృప, నీ కాపుదల, నీ సన్నిధి మాతో ఉంచి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అనుదినము నీ సన్నిధిలో ఉంచి నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. నీ కృపాతిశయమును బట్టి మమ్మల్ని నడిపిస్తూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని బలపరుస్తున్న దేవా మీకు వందనాలు చెల్లిస్తూ, నీ చిత్తమైతే రానున్న దినాల్లో మరింతగా బలపరచండి, దీవించండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.